జరిగినటువంటి నష్టాన్ని, వచ్చినటువంటి కష్టాన్ని, సంప్రాప్తమైనటువంటి సమస్య నుంచి మనం గుణపాఠం నేర్చుకోవాలి. ఇలా అన్నా ఇలా చేశాం కాబట్టి కష్టం వచ్చి మళ్ళీ ఎప్పుడు చేయకూడదు, ఇలా మాట్లాడాం కాబట్టి ఈ బుద్ధి వచ్చి మళ్ళీ ఎప్పుడు ఇలా మాట్లాడకూడదు, ఈ విధంగా ప్రవర్తి సమస్య ఎప్పుడు ఇలా ప్రవర్తించకూడదు అని మనం గుణపాఠం నేర్చుకుంటామనే భగవంతుడు మనకి సశరీరంగా ఉండంగానే కొన్ని అవమానాలు, కొన్ని కష్టాలు, కొన్ని సందర్భాల్లో అనేకమైనటువంటి మనోవ్యాకులత్వాలు, మనోవ్య మనోవ్యధని కలగ పరమాత్మ కలగజేస్తాడు. ఆ సమయం వరకు ఉంటుంది. ఆ మనోవ్యధ పడుతున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు ఎప్పుడు అనుకుంటూ ఉంటాం ఎప్పుడు ఇలా చేయకూడదు. అది కాస్త కాలక్రమం, చాలా కాలం చాలా గొప్పది కదా, మరిపిస్తాడు కదా భగవంతుడు. కాలక్రమం మళ్ళా మర్చిపోయి యథాతథంగా ఇత పూర్వం కంటే ఎక్కువగా మళ్ళా లోకాన్ని పీడిస్తూ బాధిస్తూ. అందుకని ఎప్పుడూ కూడా మీరైనా కావచ్చు, నేనైనా కావచ్చు, అందరూ కూడా ఎవరెవరైతే బుద్ధిజీవులు అనుకుంటున్నారో బుద్ధిజీవులు అనుకునే ప్రతి ఒక్కరు కూడా వెనకడు జరిగినటువంటి కొన్ని వ్యవహారాల నుంచి వాడు గుణపాఠంగా మంచిని అలాగే తీసుకోవాలి, చెడుని అలాగే తీసుకోవాలి, సుఖదుఖాల కారణభూతమైన పుణ్యపాపాలని వాడు గుణపాఠంగా తీసుకుని ఇలా చేయకూడదు, నేను అలా ఉండాలి, ఇలా ఉండకూడదు, నేను అలా ఉండాలి అనే నిర్ణయాన్ని తీసుకుని ముందుకు వెళుతూ ఉండాలి.